ఈరోజు రిటైర్డ్ అయినటువంటి RTC ఉద్యోగస్తుల సమస్యల మీద రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు 20వ తారీఖు నాడు మా విజ్ఞాపన ఏదైతే ఉందో RM గారి ద్వారా గౌరవ మేనేజింగ్ డైరెక్టర్ గారికి పంపాలన్నటువంటి ఒక ధర్నా కార్యక్రమాన్ని మేము 20వ తారీఖు నాడు తలపెట్టినాము. ఈ సమస్యలు చాలా మటుకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు విశ్రాంతి ఉద్యోగస్తులకు ఇబ్బందిగా మారినాయి. తద్వారా అనారోగ్యం పాలై చాలా కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోతున్నాయి. 35-40 సంవత్సరాలు సర్వీస్ చేసినటువంటి RTC విశ్రాంత ఉద్యోగస్తులకు ప్రభుత్వము మరి కొంత వెసులుబాటు ఇచ్చినప్పటికీ మేనేజింగ్ డైరెక్టరు యాజమాన్యం మాత్రం, RTC యాజమాన్యం మాత్రం కొంత నిర్లక్ష్య ధోరణిగా ఉంటుంది. కాబట్టి ఈ ఒక విజ్ఞాపన పత్రాన్ని 20వ తారీఖు నాడు మా సమస్యల మీద పరిష్కరించమని RM గారి ద్వారా మేనేజింగ్ డైరెక్టర్ గారికి పంపడం, తద్వారా రవాణా శాఖ మంత్రి గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మాకు రావాల్సినటువంటి 2017 పిఆర్సీకి సంబంధించినటువంటి ఏరియర్స్ కానివ్వండి, అదేవిధంగా మరి 21వ సంవత్సరానికి సంబంధించినటువంటి పిఆర్సీ విషయంలో కానివ్వండి, లివ్ ఎన్కాష్మెంట్ విషయంలో కానివ్వండి, ఆర్థికపరమైనటువంటి మరి ఇబ్బందుల విషయంలో కానివ్వండి, మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా విశ్రాంత ఉద్యోగస్తుల సమస్యలు పరిష్కరించి మరి మాకు మరి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని కొనసాగించాలంటే ఆర్థికపరమైనటువంటి అంశాలు చాలా ముడిపడి ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం కానివ్వండి, కుటుంబ బాధ్యతలు కానివ్వండి, వివాహాలు కానివ్వండి, పిల్లల మరి చదువుల విషయంలో కానివ్వండి, ఇంకా చాలామంది కుటుంబాలు అవస్థలు పడతా ఉన్నాయి. వీటిని గుర్తెరిగి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించాలని మేము ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గౌరవ ఎండీ గారికి కూడా మరి మీడియా ద్వారా, మీ ద్వారా మేము మనవి చేస్తున్నాం. మా ఆరోగ్యాలు సక్రమంగా ఉండాలంటే, మా కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలంటే, మా పిల్లలు కూడా మరి కుటుంబంలో మంచి కలిసిమెలిసి ఉండాలంటే ఆర్థికపరమైనటువంటి అంశాలు ఎంతో ప్రాముఖ్యం. కాబట్టి మాకు రావాల్సినటువంటి లివ్ ఎన్కాష్మెంట్ విషయంలో కానీ, మరి 2017కు సంబంధించినటువంటి ఏరియర్స్ విషయంలో కానీ, అదేవిధంగా మరి మెడికల్కి సంబంధించి కూడా మరి అన్నీ మీరు మాకు సమకూర్చాలని, సమస్యలు తీర్చాలని మేము మనవి చేస్తూ ఉన్నాం.
అధ్యక్షులు ఆనంద్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ నెల 20వ తారీఖు నాడు మా విశ్రాంతి ఉద్యోగులు, RTC విశ్రాంతి ఉద్యోగులు అందరం కలిసి RM office దగ్గర ధర్నా చేస్తూ 17 సంవత్సరానికి సంబంధించిన పిఆర్సీ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ఇస్తూ రిటైర్డ్ అయిన ఉద్యోగులకు మాత్రమే మేనేజ్మెంట్ పక్షపాత వైఖరితోటి రావాల్సిన ఏరియాస్ను ఇవ్వలేదు. కాబట్టి తక్షణమే విశ్రాంత ఉద్యోగులకు ఇచ్చి మాకు అరకొర పెన్షన్లే ఉన్నాయి మా ఉద్యోగస్తులకు. కాబట్టి మాకు ఆ రిటైర్డ్ ఏరియాస్ 17 సంబంధించిన ఏరియాస్ను వెంటనే విడుదల చేయాలని మేనేజింగ్ డైరెక్టర్ గారికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రుల వారికి మరియు రవాణా శాఖ మంత్రుల వారికి మీ మీడియా ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.